హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను వెరైటీగా డ్రమ్ స్టిక్స్ తోటి, అంటే ములక్కాళ్ళతోటి ఫిష్ వండాను. అంటే ఫిష్ కర్రీలో ములక్కాళ్ళు వేసి చేశాను అన్నమాట. ఒక సూపర్ కాంబినేషన్ అన్నట్టు ఇది వచ్చింది కర్రీ. చాలా చాలా టేస్టీగా అయితే కుదిరిందండి.
అలాగే ఈ వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా యూట్యూబ్ ఏదైతే ఉందో చాలా త్వరగా ముందుకు వెళ్తుంది. అలాగే పాత వాళ్ళు షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ కర్రీ వచ్చేసి ములక్కాడ చేప అండి. చాలా సూపర్ సూపర్గా అయితే వచ్చింది ఈ కర్రీ. ఈ వీడియో కూడా చాలా బాగా వచ్చింది. వీడియో చూసేద్దాం. అయితే మనం ఏదైతే ఇప్పుడు కర్రీ వండబోతున్నామో దానికి సంబంధించి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో fish curry అండి. అయితే ఫిష్తో పాటు ములక్కాడ వేసి వండుతున్నాం కాబట్టి ములక్కాడ కూడా దాంట్లో మెయినే. ఇప్పుడు ఒకటే ములక్కాడ చాలా పొడుగ్గా ఉందండి. ఆ ఒక ములక్కాడనే నేను ఇక్కడ ఫిష్లో వేసి చేశానన్నమాట. ఈ ములక్కాడ కూడా చాలా లావుగా ఉంది, అలాగే చాలా పెద్దగా ఉంది. ఈ విధంగా ఉన్న ములక్కాడలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడైనా మార్కెట్లో దొరికితే కనుక తప్పకుండా తెచ్చుకోండి. మరి ఈ ఒక్క ములక్కాడే నాకు సుమారు ఒక పది నుంచి పన్నెండు ముక్కల దాకా అయింది. ఒక టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇంచెస్ ముక్కలు అయితే ఆ ములక్కాడని చేసేసుకోవడం జరిగింది. ఇంకోండి, ఆ తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసుకొని మనము కర్రీలోకి వాడేద్దాము. రెండు ములక్కడ కటింగ్ ఏదైతే ఉందో అది పూర్తయిపోయింది. ఇప్పుడు మనము నెక్స్ట్ కర్రీలోకి వెళ్ళిపోదాము. కర్రీ వీడియో చూసేద్దాం.
ఓకే అండి, ఈరోజు నేను చేస్తున్న కర్రీ వచ్చేసి డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట. ఫిష్ అయితే ఎప్పుడు రొటీన్గా మనం వండుకుంటాం కదా, ఈ ఫిష్ అయితే నేను వండుతున్నాను ఈరోజు. One two three four five six pieces only. దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే, గొండి ఇక్కడ మన డ్రమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ములక్కాడలు వేసి ఫిష్లో వండుతానన్నమాట. కాస్త డిఫరెంట్ కాంబినేషను. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఉల్లిపాయలు అయితే నేను కోసేసుకుని పెట్టేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఈ మసాలాలు ఏదైతే ఉన్నాయో ఇవి దీంట్లో వాడతాను. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఈ ఐటమ్స్ నేను ఇప్పుడు కర్రీలో వేసి వండుతాను. ఇదిగోండి, ఫస్ట్ నేను ఇక్కడ పొయ్యి వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. ఒక యాభై నుంచి డెబ్బై గ్రాముల ఆయిల్ అండి ఇది నేను ఇప్పుడు వేసింది. ఈ ఆయిల్లో మనం ఫస్ట్ ఏం చేద్దామంటే, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇందులో నేను చూడండి పచ్చిమిర్చి వేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఇందులో నేను ఇప్పుడు రెండు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు సాటే అవుతున్నాయి అండి. ఫస్ట్ దీంట్లో నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా అవుతాయి కదా. చూడండి, ఉల్లిపాయలకి కాస్త మూత పెడదాము ఒక టూ మినిట్స్. ఓకే అండి, టూ మినిట్స్ అయితే అయ్యింది. ఇక్కడ నేను ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో ఈ పొజిషన్కి వచ్చిందండి. కాస్త కలర్ మారుతున్నాయి. మారిన తర్వాత నేను ఇందులో మన ఈ డ్రమ్ స్టిక్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే ఇవి కూడా ఉడకాలి కదా, అందు గురించి ముందు వేసేస్తున్నాను. తర్వాత మనం ఫిష్ చేసుకోవచ్చు. చూడండి, ఇందులో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే పసుపు వేస్తున్నాను కాస్త. ఫస్ట్ ఆల్రెడీ ఉప్పు మనం వేసేసుకున్నాము. ఆ తర్వాత చూడండి ధనియా పౌడర్, ఉండే ఆ తర్వాత జీరా పౌడర్ వేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగోండి కారం వేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను, అవసరమైతే వేసుకుందాము. ఆ తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ మనం సాటే చేద్దాము. మళ్ళీ కింద అంటుకుంటుంది, కాస్త వాటర్ వేస్తాను. చూడండి మన ఈ ఏదైతే ములక్కాడ ఉందో అది ఉడకాలన్నమాట. అందుకని ఏం చేస్తానంటే కాస్త మూత పెడతాను దీని మీద ఒక ఫైవ్ మినిట్స్. ఆ తర్వాత మనం ఫిష్ వేద్దాము. ఐదు నిమిషాలు అయితే అయ్యింది. మన ఈ డ్రమ్ స్టిక్స్ ఏదైతే ఉన్నాయో ఈ పొజిషన్కి వచ్చినాయి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కింద అంటుకుంటుంది కాబట్టి వాటర్ అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ ఒక forty to fifty percent drumsticks అయితే ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే మనము ఫిష్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేద్దాము. చేసేసి సిమ్ మీద పెట్టేస్తే మన fish drumsticks curry ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుంది. ఇవ్వండి, ఇప్పుడు నేను ఫిష్ అయితే వేసేస్తున్నాను. ఎంతో సింపుల్ అన్నమాట ఈ వంట. అయితే చాలామంది ఈ కాంబినేషన్ వండుకుంటారో లేదో మరి నాకైతే తెలియదు, కానీ మా ఏరియాలో మేమైతే ఈ విధంగా ఇప్పటివరకు మేము వండుకున్న వాళ్ళని చూడలేదు, అలాగే మేము కూడా వండుకోలేదు. కానీ ఏంటంటే ఒక వెరైటీ కోసం అనేసి నేను ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఈ మూమెంట్లో మూత పెట్టేస్తాను. పెట్టేసి సిమ్ మీద పెట్టేస్తానండి. అయిన తర్వాత మళ్ళీ కలుస్తాను. ఓకే అండి, పది నిమిషాలు అయింది. ఇప్పుడు నేను ఈ లిడ్ ఏదైతే ఉందో ఓపెన్ చేశాను. చూడండి, మన కర్రీ ఈ విధంగా వచ్చింది. సుమారు దగ్గర పడిపోయిందండి. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తానంటే కొత్తిమీర వేసేసుకుంటున్నాను.
కొత్తిమీర వేసేసి దీన్ని సిమ్ మీదే ఇంకొక టూ are three minutes పెడితే మన కర్రీ రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ఈ షేర్వా కూడా చిక్కబడిపోయింది. అలాగే నా ఛానల్ ఏదైతే ఉందో నా చేతి వంట, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో, అలాగే పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ గంట బటన్ ఏదైతే ఉందో అది నొక్కుకుంటే నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ సెల్లోకి పెట్టిన వెంటనే వస్తూ ఉంటాయన్నమాట. ఆ ప్రకారంగా మీరు నా వంటలు కొత్తగా పెట్టిన ఏదైతే ఉన్నాయో చూస్తూ ఉండవచ్చు. అలాగే దయచేసి దయచేసి అంటున్నానని వేరే విధంగా అనుకోవద్దు. నా ఛానల్ ఏదైతే ఉందో ఇప్పుడు గ్రోత్ ఏదైతే ఉందో పెరిగే మూమెంట్లో ఉంది కనుక తప్పకుండా షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసి వ్యూస్ ఏదైతే ఉందో అది పెంచితే కనుక తప్పకుండా నా ఛానల్ కాస్త పైకి వెళ్తుంది. చాలామంది చాలా త్వరగా అయితే ఛానల్స్ని హిట్ చేసుకుంటున్నారు. అయితే వాళ్ళ కంటెంట్ ఏదైతే ఉందో ఒక విధంగా చెప్పాలంటే సెలబ్రిటీస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా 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 త్వరగా వాళ్ళ ఛానల్స్ని ఏదైతే ఉందో చాలా స్పీడ్గా ముందుకు తీసుకెళ్ళిపోగలుగుతున్నారు. మేబీ వాళ్ళకి అంత టాలెంట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక సెలబ్రిటీ అన్న ఒక సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఆ విధంగా ముందుకెళ్ళిపోతున్నారు. అయితే ఎవరి టాలెంట్ వాళ్ళది అది కాదని నేను, కానీ మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ని కూడా మీరందరూ ఆదరిస్తేనే మేము కూడా కనీసం ఈ విధంగా కష్టపడుతున్నందుకు గాను ఎదుగుతాము మన యూట్యూబ్లో. మన ఈ కర్రీ ఏదైతే ఉందో ఇప్పుడు చూద్దాము. టూ మినిట్స్ అయిపోయిందండి. ఇదిగో మన ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇక్కడితోటి నేను ఈ వీడియో ఏదైతే ఉందో ముగిస్తాను. Thank you very much.